హాయ్ అండి, welcome back to my channel. నేను ఈరోజు రవ్వతో స్వీట్స్ చేస్తున్నాను. చాలా బాగుంటుంది. బాండ్లీ పెట్టుకుని 2 స్పూన్లు నెయ్యి వేసుకున్నాను. 1 కప్పు రవ్వ వేసుకుంటున్నాను. రవ్వ వేసుకొని లైట్గా వేపుకోవాలి. సిమ్లో పెట్టుకొని అట్లా తిప్పుతూ ఉంటే వేగిద్ది రవ్వ. వేగగానే మంచి స్మెల్ వచ్చిద్ది. ఇట్లా కలుపుతూనే ఉండాలి. వేగిపోయింది రవ్వ.
పోయింది.
2 కప్పులు పాలు పోసుకోవాలి. పాలు పోస్తున్నాను. 2 కప్పులు పాలు పోసుకుంటే సరిపోద్ది. కప్పు రవ్వకి 2 కప్పులు పాలు పోసుకుంటే చక్కగా ఉడికిద్ది రవ్వ. పాలు పోసుకొని చక్కగా అట్లా ఉండలు లేకోకుండా రవ్వని కలుపుకోవాలి. ఉండ అనేది లేకోకుండా కలుపుకోవాలి. కలుపుకుంటూ ఉంటే చక్కగా ప్యాన్ నుంచి వేరైపోయిద్ది రవ్వ.
ఆపేసేయి.
అయిపోయింది. నేను ఒక ప్లేట్లోకి తీసుకుని అది చల్లారినాక చక్కగా మ్యాష్ చేసుకాను. చేత్తో ఇట్లా మ్యాష్ చేశాను. చక్కగా మెత్తగా చేత్తో మ్యాష్ చేస్తే మెత్తగా అయిపోయిద్ది. నేను బాల్స్ చేసుకుంటున్నాను. మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో చేసుకోవచ్చు. షుగర్ పాకాన్ని షుగర్ వేసాను. మీరు 2 కప్పులు వేసుకోవాలి షుగరు. నేను 1 కప్పే వేసాను. మీరు 2 కప్పులు వేసుకోండి. ఏ కప్పుతో రవ్వ తీసుకుంటే అదే కప్పుతో 2 కప్పులు షుగర్ వేసుకోండి. పాకానికి వాటర్ వేసుకున్నాను. పాకం ఉడికింది. జిగురు అట్లా జిగురు వస్తే పాకం వచ్చేసినట్టే. మనకి చేతికి జిగురు జిగురుగా వస్తే పాకం వచ్చేసినట్టే. గులాబ్ జాముల పాకం ఎలా తీసుకుంటామో ఇది కూడా అలాగే తీసుకుంటే సరిపోద్ది. యాలక్కాయ పొడి వేస్తున్నాను. నేను కుంకుమ పువ్వు వేసుకున్నాను, అది స్కిప్ అయిపోయింది. మీరు ఉంటే కుంకుమ పువ్వు వేసుకోవచ్చు, మంచి కలర్గా ఉంటుంది. పాకం అయిపోయింది, నేను పక్కకు తీసుకుంటున్నాను. బండ్లీ పెట్టుకొని దాంట్లో నూనె వేసి నేను వేసేసి అట్టు పెట్టుకున్నాను. వేడి చేసుకుంటే పొయ్యి మీద పెట్టుకొని హీట్ చేసుకుని బాల్స్ వేపుకోవాలి. ఇక బాల్స్ అయితే రెడీ అయిపోయినాయి.
మీరు కావాలంటే వేరే షేప్లో చేసుకోవచ్చు. నేను ఇట్లా సిలిండర్ లాగా చేశాను, బాగుంటాయి అనేసి ఈ షేప్లో చేశాను నేనైతే. బాగా హీట్ అవసరం లేదు, ఆయిల్ లైట్గా హీట్ అయితే సరిపోద్ది. మరీ హీట్ అయితే వేయగానే మాడిపోయి కలర్ వచ్చేసేస్తాయి. సో మీడియంలో పెట్టుకొని వేసుకుంటే చక్కగా నిదానంగా వేగుతాయి, మంచి కలర్ వస్తాయి. వేయగానే గెరిటి పెట్టొద్దు. కలర్ వచ్చేసినాయి, మంచిగా వేగినాయి. మంచి కలర్ వస్తే బాగుంటాయి చక్కగా. మంచి కలర్ వచ్చినాయి. నేను తీస్తున్నాను. చూసారా ఎంత చక్కగా కలర్ మంచిగా వచ్చినాయి. పక్కన స్టవ్ మీద పాకం పెట్టానుగా, ఆ పాకంలో వేసేస్తాను. పాకంలో వేసేసాను. ఇంకో వాయి కూడా వేస్తున్నాను. నూనెలో వేసేసుకుంటే అట్లా వేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వేసుకోండి మీరు, నూనె చేతికి పడకుండా ఉంటుంది. స్వీటు చక్కగా మనం రవ్వ ఉంటే చాలు ఇంట్లో ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకొని తినొచ్చు. కొంచెం వేసుకుంటే అయిపోయింది. రెండో వాయి కూడా నేను పాకంలో వేసేసాను. చూసారా ఎంత బాగా వచ్చినాయో. చక్కగా మనం తినాలి అనుకుంటే ఇంట్లో అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు, చిటికలో అయిపోద్ది స్వీటు. చాలా టేస్ట్ కూడా బాగుంటుంది, రవ్వ బాగుంటుంది, చాలా బాగుంటుంది. మీరు పండక్కి అన్ని పిండి వంటలు చేసుకోండి, పెద్ద పండగ కాబట్టి అన్నీ చేసుకోండి చక్కగా. నేను వీడియో అన్నీ పెడతాను, పిండి వంటలన్నీ మన ఛానల్లో పెడతాను. కొంచెం కొంచెం అయినా అన్ని వెరైటీస్ చేసుకుంటే పండగ కదా, బాగుంటుంది. ఓకే, అయిపోయింది, స్వీట్ రెడీ అయిపోయింది. బాయ్.